హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం బంగాళదుంప గుడ్డు టొమాటో వేసి కర్రీ చేస్తున్నాను. ఈ కర్రీ మీకు తెలుసుంటే కామెంట్స్లో చెప్పండి, తెలియని వాళ్ళు లైక్ చేయండి, నేర్చుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. కర్రీ అయితే సూపర్గా ఉందండి, మీరు ట్రై చేయండి. ఇంట్లో బంగాళదుంపలు మాత్రమే ఉన్నాయి వెజ్జెస్, అందుకని ఇవి రెండు కలిపి చేస్తున్నాను అనమాట. కాంబినేషను బాగా వచ్చింది టేస్ట్, మీరు ట్రై చేయండి. అన్నంలోకైనా చపాతీలోకైనా బాగుంటుంది. ఇంకా ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దాము. నా వీడియోస్ నచ్చితే కామెంట్లో పెట్టండి. ఇంకా పచ్చిమిర్చి, టొమాటో, ఉల్లిపాయలు, బంగాళదుంప తీసుకున్నాను. మా ఇంట్లో వాళ్ళకి ఈ క్వాంటిటీ సరిపోతుంది. ఇంకా నీట్గా వాటిని పీల్ చేసి కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. కట్ చేసి చిన్న చిన్న పీసెస్గా, ఉల్లిపాయలు కూడా పొడవుగా కట్ చేసుకున్నాను ఈ కర్రీ కోసము. మీరు ఎలా వీలైతే అలా కట్ చేసుకోండి. ఇంకా వంట అనేది మన చేతుల్లోనే ఉంటుంది కదా, ఎలా చేసినా ఎప్పుడు చేసినా సూపర్గా చేయగలిగేలా ఉంటే సూపర్గా ఉంటుంది కర్రీ కూడా. ఆయిల్ ఒక 3 స్పూన్స్ అంత వేసాను, తక్కువ క్వాంటిటీనే కాబట్టి ఎక్కువగా అవసరం లేదు. అది కూడా వెజ్ కర్రీయే కాబట్టి ఎక్కువగా అవసరం లేదు. ఇంకా ఎగ్ వెజ్ రెండు కలిపి చేస్తున్నాము. సూపర్ హిట్ కాంబినేషన్. ఆలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఉండరు కదా, పడే వాళ్ళకి సూపర్ కాంబినేషన్ కర్రీ ట్రై చేయండి. నూనె చక్కగా హీట్ అయిన తర్వాత ఆనియన్స్ వేసేసుకుందాము. వేసేసుకొని హై ఫ్లేమ్లోనే చక్కగా ఫ్రై చేసేసుకుందాము. ఫ్రై చేసుకొని హై ఫ్లేమ్లోనే ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఏం వేయాలో చూపిస్తాను. బంగాళదుంపల్ని ఉడికించట్లేదు, అలానే డైరెక్ట్గానే వేసుకుంటాను, ఎందుకంటే ఈజీగానే మగ్గిపోతాయి కాబట్టి. వెల్లుల్లి ఒక హాఫ్ గర్భం అంత దంచి వేసుకుంటున్నాను క్రష్ చేసినట్టు. ఇంకా కరివేపాకు 2 రెమ్మలు వేసేసుకుంటున్నాను యాజ్ యూజువల్గా. వేసేసుకొని ఇవంతా కలిపి చక్కగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. జీలకర్ర 1 స్పూను, ఇంకా తాలింపు గింజలు ఒక 1 స్పూను వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకుందాము. కలుపుతూ దగ్గరే ఉండి ఫ్రై చేసుకుంటే ఈవెన్గా ఫ్రై అవుతాయి, ఫాస్ట్గా కూడా అయిపోతాయి. ఇంకా చూడండి, ఆనియన్స్ అప్పుడే కాస్త కలర్ మారిపోయాయి కదా. ఇలా కలర్ మారిన తర్వాత ఇంకా దీనిలో టొమాటోస్ వేసేసుకుందాము. టొమాటోస్, బంగాళదుంప ఒక 5 మినిట్స్ మూత పెట్టుకుందాము. ఇంకాస్త పచ్చిగా ఉన్నాయి ఇవి కూడా నీట్గా ఫ్రై అయిన తర్వాత వేసుకుందాము. ఇదిగోండి, కలర్ మారిపోయింది, ఆనియన్స్ చక్కగా ఫ్రై అయిపోయాయి. ఈ టైంలో మనం కట్ చేసి పెట్టుకున్న చిన్న చిన్న పీసెస్గా చేసుకున్నాం కదా బంగాళదుంపలు, టొమాటోస్ కూడా, అవి కూడా వేసేసుకొని వేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని ఆ తర్వాత మూత పెట్టుకొని మగ్గించుకుందాము. పచ్చిమిర్చి, టొమాటో, బంగాళదుంప మూడు వేసేసుకుంటున్నాను ఈ టైంలోనే, ఎందుకంటే మూడు మగ్గాలి కాబట్టి చక్కగా వేసేసుకొని ఒకసారి బాగా కలిసేంత వరకు మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఇంకా ఒక 10 మినిట్స్ మగ్గించుకుందాము. బంగాళదుంప, టొమాటో ఈజీగానే మగ్గిపోతాయి. టొమాటోలో ఉన్న వాటర్తోనే మగ్గిపోతుంది, సరిపోతాయి, ఎక్కువగా అవసరం లేదు. ఎగ్స్ కూడా ఉడికించి పక్కన పెట్టుకుందాము. ఇదిగోండి ఎగ్స్ ఒక 5 తీసుకున్నాను. 5 ఎగ్స్ కూడా ఉడికించేసుకొని పక్కన పెట్టుకున్నాను. తీసేసి ఘాట్లు పెట్టేసుకొని ఇంకా మన టొమాటో బంగాళదుంప కూడా ఈ టైంలో మగ్గిపోయింది చూడండి. ఇంకాస్త మగ్గాలనిపిస్తుంది. ఒక్కసారి మిక్స్ చేసేసుకొని దాంట్లో ఇందాక మనం ఏ ఇంగ్రీడియంట్ వేయలేదు కాబట్టి ఈ టైంలో పసుపు ఒక హాఫ్ స్పూను, ఉప్పు ఒక 1 స్పూను సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. ఉప్పు కూడా మా నార్మల్ స్పూన్ తోటే 1 స్పూన్ వేసుకోండి. మళ్ళీ కర్రీలో ఎక్కువగా అయిపోతే తినలేము. ఉప్పుతో పాటు కారం కూడా ఈ టైంలోనే వేస్తున్నాను. కారం ఒక 1 స్పూన్ అంత కారం వేసుకోండి. ఉప్పు కారాలు మీ టేస్ట్, మీ స్పైస్ని బట్టి వేసుకోండి. నేను మా ఇంట్లో వాళ్ళు తినేదాన్ని బట్టి వేస్తున్నాను. ఒకవేళ అటు ఇటు అయితే మళ్ళీ తినలేం కాబట్టి చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మిక్స్ చేసేసుకొని కారం చెప్పాను కదా, ఒక 1 స్పూన్ అంత వేస్తున్నాను. మీరు ఇంట్లో ఎంత తింటారో అంత వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లోకి మార్చుకోండి. ఈ టైంలో లో ఫ్లేమ్లోకి మార్చేసుకొని మొత్తం నీట్గా మగ్గేంత వరకు మగ్గించేసుకొని మగ్గాక వాటర్ వేసుకుందాము. ఎందుకంటే కర్రీలో గ్రేవీ కోసం లైట్గా వేసుకుంటే ఒక 3 టీ గ్లాసెస్ వాటర్ వేసుకుంటే సూపర్గా వస్తుంది కర్రీ. టేస్ట్ బాగుంటుంది, టెక్స్చరు బాగుంటుంది, ఇంకా కలర్ఫుల్గా భలే ఉంటుంది. వాటర్తో పాటు ఎగ్స్ కూడా వేసుకుందాం. ఇది ఒక 10 మినిట్స్ మగ్గించుకుందాము. పచ్చివాసన అంతా పోతుంది, కారం పసుపు అంతా. చెప్పాను కదా 3 టీ గ్లాసెస్ వాటర్ అని చెప్పి వేసేసుకొని దాంతో పాటు ఎగ్స్ కూడా వేసుకుందాం. ఒక్కసారి ఇలా మిక్స్ చేసుకుంటే వాటర్ని అంతా కలుస్తుంది. ఇంకా ఈ టైంలో ఒక కారం వాటర్ వేసాం కాబట్టి ఇంకాస్త 5 మినిట్స్ అలా ఉంచుకుందాము. ఎందుకంటే ఈ కర్రీలో వేసిన మసాలా అంటే ఏం లేదు, నేను మసాలాస్ కూడా ఎక్కువగా ఏం వేయలేదు. ఆ వాటర్ అంతా చక్కగా ఉడికినట్టు అవుతుంది చూడండి, బబుల్స్ వస్తుంది కదా. ధనియాల పౌడర్ అనమాట ఇది, ఒక 1 స్పూన్ సరిపోతుంది ఈ కర్రీకి. వేసేసుకొని ధనియాల పౌడర్తో పాటు ఇది ఎండు కొబ్బరి కారం పొడి అండి, అది కూడా ఒక 2 స్పూన్స్ అంత వేసాను, ఎక్కువగా వేయలేదు. మళ్ళీ ఎక్కువగా వేస్తే ఆ కారం ఈ కారం ఎక్కువగా అయిపోతుంది, చూసుకొని వేసుకోండి. ఈ కారం వేసేటప్పుడు ఆ కారం కాస్త తగ్గించి వేసుకోండి, అప్పుడు కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఎగ్స్ కూడా వేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లోకి మార్చుకొని ఒక్క 5 మినిట్స్ ఉంచుకుంటే మన టేస్టీ టేస్టీ బంగాళదుంప ఎగ్ కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. మీకు కూడా ఈ వీడియో వంట నచ్చితే కాస్త సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూడండి కర్రీ కలర్ఫుల్గా రెడీ అవబోతుంది. 5 మినిట్స్లో ఆయిల్ పైకి తేలితే మన కర్రీ సూపర్గా రెడీ అయిపోయినట్టు. Okay friends, bye.